తర్వాత వచ్చింది పన్నెండు గంటల రాత్రి ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉన్నా మేము ఒక పోలీస్ స్టేషన్, సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ లో మమ్మల్ని పెట్టారు. పన్నెండు గంటల రాత్రి ఏసీపీ ముందు హాజరుపరిచి చేతులు కట్టుకుని ముచ్చట చెప్తున్నాం. అప్పుడు చిదంబరం భేటీ అని వచ్చింది. ఒక సీఐ ఉరికొచ్చిండు, తమ్ముడా మీరు ఉరుకులాడిన దానికి తక్కువ ఏం కాలేదు, మీరు విజయం సాధించారు, సానుకూల ప్రకటన వచ్చింది కెమెరాలో అని. అన్నా నేను ఒకటే చెప్పినా, మేము ఉరుకులాడింది కాదు, మేము ఒక్కరం ఉరుకులాడింది కాదు, యావత్ telangana ప్రజానికం ఉరుకులాడింది, ఉవ్వెత్తున ఉరుకులాడింది, ఎగసిపడి ఉరుకులాడింది. ఆ ఎగసిపడిన కెరటాన్ని కాపాడే సత్తా ఎవరికి లేదు. ఇది వర్షము అయితే లేకపోతే వాన జల్ల అయితే ఆపొచ్చు, కానీ ఇక్కడ పుట్టింది సునామీరా నాయన, దీన్ని ఎవరు ఆపలేడని చెప్పేసి చెప్పిన. ఆ సునామీలో భాగంగా ముందుకు పోతున్నటువంటి విద్యార్థి శక్తిని తక్కువ అంచనా వేసి ఇందాక రోషి ఒక ప్రెస్ మీట్ పెట్టిండు, నేను చూసిన దాన్ని. ఆయన ఏమంటాడంటే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎందుకు రాజీనామా చేస్తున్నారు ఆంధ్రలో రాయలసీమలు అంటే ఆయన అంటాడు, నాకు సంఖ్య సరిగ్గా తెలియదు, ఇంకా నేను చూడలేదు, మీ మీడియా వాళ్ళు దయచేసి ఎక్కువ తక్కువ సంఖ్యలు చేయకండి, ఆ నెంబరు తక్కువనే ఉన్నాయి కానీ మీరు ఎక్కువ చూపిస్తున్నట్టుంది, నేను వాళ్ళకి ఒకటి చెప్తున్నా. మరి అధిష్టానానికి మీరు ఏమని చెప్పినా అంటే, అధిష్టానం అయితే సరైన నిర్ణయం తీసుకుంటారు అంటే మీరు మాట్లాడారు అంటే నేనైతే మాట్లాడలేదు, సరైన నిర్ణయం తీసుకుంటాను. నువ్వు మాట్లాడకనే పోతే ఏం నిర్ణయం తీసుకున్నావు నీకే అయిపోయి తాత, నువ్వు మాట్లాడగల ఏం నిర్ణయం తీసుకున్నా నీకు తెలిసి నేను అడుగుతున్నా. ఈ వేదిక నుంచి నేను ఒకటే అడుగుతున్నా. ఆయన అంటాడు, ఎందుకు మీరు తొందరపడి రాజీనామా చేస్తారు, మనం telangana బిల్లు ప్రవేశపెడతామనే చెప్పినాం కదా, telangana బిల్లు ప్రవేశపెడతామని చెప్పినాము, దానికి టూ బై థర్డ్ మెజార్టీ వచ్చి అసెంబ్లీలో తీర్మానం పాస్ కావాలి కదా, మీరు అందరిలో తొందరపడి ఎందుకు రాజీనామా చేస్తారంటారు. ఇక్కడనే రోశయ్య కుటిల నీతి బయటపడుతున్నది. వాడిని బుజ్జగించే ధోరణిలో అతని అసలు మనసుతో బయట చెప్పిండు. అంటే నువ్వు తీర్మానం ప్రవేశపెడతాం దాన్ని ఆమోదించవా? ఆ రోజు నేను ఒకటే హెచ్చరిక చేసిన, జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి చెలో అసెంబ్లీకి పొద్దున కూడా నేను ఒకటే పిలుపునిచ్చిన, ఇది కేవలం వాయిదా పడ్డది మాత్రమే, ఇది మేము విరమించుకున్నది కాదు. ఎప్పుడైతే మాకు telangana బిల్లు ప్రవేశం తీరిపోతుందో, ఎప్పుడైతే telangana బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి మీరు తీర్మానాన్ని పార్లమెంటు పాస్ చేస్తారో అప్పుడే మాది చెలో అసెంబ్లీ విరమించుకుంటాము. ఒకవేళ పార్లమెంటు దాకా పోయి అక్కడ ప్రవేశపెట్టకుంటే ఇడికెళ్ళి రైలు ఎక్కన్నా విమానం ఎక్కైనా అవసరమైతే అందరం ఎట్ట పోవాలన్నట్టు ఇక్కడికి ఎట్టొచ్చినాం అట్నే పోయాను సరే పార్లమెంటును ముట్టడిస్తాం తప్పితే మేము విరమించుకునే సంభవం లేదని చెప్పి తర్వాత రోశయ్య గారు కుట్రనీతి బయటపడ్డది. అంటే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను కాంగ్రెస్ నాయకులకు, మీరు ఈ రోజు జై ఆంధ్ర అని చెప్పేసి ఉద్యమానికి మద్దతుగానో లేకపోతే telangana కు వ్యతిరేక మద్దతుగానో మీరు రాజీనామా చేస్తున్నారు. నాకు ఒకటి ఇక్కడ ఈ విషయం తెలవాల్సింది, మీరు telangana కు వ్యతిరేకంగా రాజీనామా చేస్తున్నారా, జై ఆంధ్ర ఉద్యమానికి మద్దతుగా రాజీనామా చేస్తున్నారా? ఫస్ట్ క్లారిఫై చేయండి. ఎందుకంటే ఇక్కడ రెండు ఇష్యూస్ ఉన్నాయి. జై ఆంధ్ర ఉద్యమాన్ని ఉద్యమం మా కోసమే రాజీనామా చేస్తున్నారని చెప్పేసి ఆ శ్రీనివాస్ చెప్తున్నాడు. ఇక్కడ మంత్రులు మాత్రము ఎమ్మెల్యేలు మాత్రం రాజీనామా చేసిన వాళ్ళు ఇప్పటివరకు దేనికి రాజీనామా చేస్తున్నారో ప్రకటించలేదు. అనవసరంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వేరే వాళ్ళని ముగ్గురు నలుగురు కుసోబెట్టి చర్చ పెట్టి వాళ్ళు దేనికి రాజీనామా చేసారు దేనికి రాజీనామా చేశారు అంటే రాజీనామా చేసి తప్పించకపోయినటువంటి పిరికి సన్యాసిన లగడపాటి రాజగోపాల్ గురించి పట్టుకొచ్చి ఈడ్చాలి కానీ దేనికి రాజీనామా చేస్తున్నారని చెప్పేసి రాజీనామా చేసి బయట బాహాటంగా వచ్చి ప్రధానిక మధ్యలో ఒప్పుకోలేనటువంటి సత్తా లేని రాజగోపాల, నీకెందుకురా పదవి, నీకెందుకురా రాజీనామా, పోయి ఇంట్లో కూర్చొని సంసారం చేసుకుని అక్కడే ఉండు, అసలు నీకెందుకు అని చెప్పేసి ఈ ప్రశ్నిస్తున్నా. లగడపాటి రాజగోపాల్ నువ్వు ఒకవేళ నిజంగా నీకు ఒక ఆయన ఇంతకుముందుకు చాలా సందర్భాల్లో చెప్పాడు, నేను టీఆర్ఎస్ వాదానికి నేను వ్యతిరేకం తప్పితే telangana వాదం కాదని. ఈ రోజు నువ్వు రాజీనామా చేసి దాచుకున్న పరిస్థితిని క్లియర్ గా ప్రెస్ మీట్ పెట్టి వివరించు. నువ్వు telangana వాదానికా లేకపోతే జయాంధ్ర ఉద్యమానికి మద్దతుగానా, దేనికి రాజీనామా చేయమని చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీని తర్వాత ఇందాక చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టిండు. మనోళ్ళు మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు అంటారు ఇది కేవలం కాంగ్రెస్ వాళ్ళ వైఫల్యం అంటాడు. కాంగ్రెస్ వాళ్ళ వైఫల్యం ఏందో నాకు అర్థం కాదు. అఖిలపక్ష భేటీ పెట్టి అందరు సై అయినా అంటే మీరు పెడితే మేము సై అని వాళ్ళు తీరా మద్దతు ప్రకటించి మేము వస్తాం ముందరికి తీర్మానం ప్రవేశపెడతాం అంటే ఇది కాంగ్రెస్ వైఫల్యం, కాంగ్రెస్ లో అందరికీ ఒకతాటిపై లేదు, వాళ్ళ దాంట్లో డిసిప్లిన్ లేదు, అందుకే నేను ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారు అంటున్నాడు. ఓరి చంద్రబాబు, వాళ్ళ ఎమ్మెల్యేల కంటే నీ ఎమ్మెల్యేలు ఎక్కువ రాజీనామా చేస్తాను సిద్ధపడుతున్నారు. నువ్వు సిగ్గు తెచ్చుకొని ఫస్ట్ నీ ఎమ్మెల్యేలు కరెక్ట్ చేసుకో. నాది క్రమశిక్షమైన పార్టీ, నాది ప్రాంతీయ పార్టీ, నేను నియంత్రిత ధోరణితో పోతా, ఏక కేంద్రీకృత పద్ధతిలో నేను హిట్లర్లో వ్యవహరిస్తా, నా పార్టీలో ఉన్న క్రమశిక్షణ ఎక్కడ లేదని చెప్పేసి సంకలు ఎగరేసుకొని చెప్పడం కాదు. నీ దగ్గర సత్తా ఉంటే, నీ దగ్గర దమ్ము ఉంటే నీ ఎమ్మెల్యేను కూర్చోబెట్టి ఎందుకు రాజీనామా చేపిస్తారు అడిగి వాళ్ళ రాజీనామాను మాన్పించు అని చెప్పేసి నేను ఏమైనా డిమాండ్ చేస్తున్నా.